నా పేరు EMMADI RAMBABU, THORRUR, జిల్లా మహబూబాబాద్. కవితా శీర్షిక: అమరవీర జవాన్లకు అశ్రు నివాళులు. స్వతంత్ర భారత రక్షకులు మీరు, భారత ప్రజల ఆయుపట్టు మీరు. స్వతంత్ర భారత రక్షకులు మీరు, భారత ప్రజల ఆయుపట్టు మీరు. మేము కన్న తల్లిదండ్రులు దైవ సమానులు, మేము కన్న తల్లిదండ్రులు దైవ సమానులు. ఉగ్రవాదులపై ఉగ్ర నర- నరసింహులు మీరు, ఉగ్రవాదులపై ఉగ్ర నరసింహులు మీరు. మా కోసం అసులు బాశారు. భరతమాత ప్రేమకు ప్రతిరూపాలు మీరు, భరతమాత ప్రేమకు ప్రతిరూపాలు మీరు. దేశ సౌభాగ్యమే, దేశ సౌభాగ్యమే మీ ఆకాంక్ష, అందుకే మీరు సైనికులయ్యారు. దేశ సౌభాగ్యమే మీ ఆకాంక్ష, అందుకే మీరు సైనికులయ్యారు. మా మాన ప్రాణాలకు మా మాన ప్రాణాలకు కాపలాకు కారకులయ్యారు. మీ అచంచల అకుంఠిత దీక్ష, మీ అచంచల అకుంఠిత దీక్ష, డేగ కన్ను లాంటి వీక్షణ, డేగ కన్ను లాంటి వీక్షణ మన దేశ రక్షణకై ప్రాణార్పణ కావించారు. మన దేశ రక్షణకై మీ ప్రాణార్పణ కావించారు. ఉగ్రవాదులు ఉగ్రవాదులు అనుక్షణం పుట్టుకొస్తున్నారు, ఉగ్రవాదులు అనుక్షణం పు- పుట్టుకొస్తున్నారు, నేడు బలయ్యారు. జవానుల కుటుంబాలు ధన్యజీవులు, జవానుల కుటుంబాలు ధన్యజీవులు. మీరు భారతమాత రుణం తీరే, మీరు భరత మాత రుణం తీర్చే. మీ రోదనలు మిన్నంటే, మీ రోదనలు మిన్నంటే మా కంట కన్నీరింకే. మా రుణం తీర్చ అందుకోండి వీర జవాన్లు, మీకు అక్షర బాష్ప పుష్పాంజలి అశ్రునయనాలతో అర్పిస్తున్నాను. చైనా వుహాన్ గొడవలో అసూలు బాసిన వీర సైనికులారా, అందుకోండి మా సలాం.